మొక్కలు నాటి పెంచి పర్యావరణ పరిరక్షణకు కృషి చేద్దాం అని.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి రీజనల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ముకుంద పిలుపునిచ్చారు. శనివారం ఉదయం విఎస్ కృష్ణ డిగ్రీ కళాశాలలో విశాఖ కంటైనర్ టెర్మినల్ అందజేసిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. ఔషధ గుణాలు కలిగిన మొక్కలు, పక్షులు గూళ్లు పెట్టుకునే మొక్కలు, దేశీయ కూరగాయలు, ఆకుకూరలు మొక్కలు నాటి పెంచుదామన్నారు. భవిష్యత్తు తరాల కోసం సామాజిక వనాలు పెంచుదామన్నారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని కోరారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి ఆధారిత వ్యవసాయం ఎంతో అవసరమన్నారు. జీవ వైవిధ్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ డాక్టర్ విజయబాబు మాట్లాడుతూ తమ విద్యార్థులు పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తారన్నారు. పండ్ల మొక్కలతో తమ విద్యా సంస్థను నందివనంగా తీర్చిదిద్దుతామన్నారు. విద్యార్థులందరూ పర్యావరణ హితంగా జీవించాలని శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
లో ఉన్న విశాఖ కంటైనర్ టెర్మినల్ నుంచి ఆ టెర్మినల్ హెడ్ ఆ, దిలీప్ కెప్టెన్ దిలీప్ బెనర్జీ గారు, అలాగే ఎంఎన్ రావు గారు, అలాగే అదే సంస్థ నుంచి నరేష్ కుమార్ గారు, అలాగే పొల్యూషన్ బోర్డు నుంచి ముకుంద్ గారు, ఆ మిగిలిన ఆ బృందం అంతా వచ్చారు. వారితో పాటుగా కళాశాల అధ్యాపక బృందం అందరూ కలిసి పెద్ద ఎత్తున కళాశాలలో మొక్కలు నాటడం చేపట్టడం జరిగింది. నిజంగా ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్రంలో చేపట్టిన ఈ మొక్కల నాటడం అనే కార్యక్రమం మన రాష్ట్రం యొక్క మరి స్థితిగతులను మార్చగలదని, పర్యావరణ సమతుల్యాన్ని తిరిగి స్థాపించగలదని మేము ఆశిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా కళాశాలలో ఉన్న నాలుగు ఎన్ఎస్ఎస్ యూనిట్స్, అలాగే బాటనీ డిపార్ట్మెంట్, మిగిలిన అధ్యాపక బృందం అంతా రెండు ఎన్ఎస్ఎస్ మరి ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సిసి యూనిట్స్ కూడా వచ్చి కళాశాలలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విద్యార్థులు అలాగే అధ్యాపకులు అందరూ వచ్చేసి కళాశాలలో ఖాళీగా ఉన్న ప్రతి ప్రాంతంలో మరి కొన్ని ఆ ఫ్రూట్ ట్రీస్ ని, అలాగే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ని, మరికొన్ని మరి ఎడ్జ్ ప్లాంటింగ్ ని ఇటువంటివన్నీ చేపట్టడం జరిగింది. వీటన్నిటితో పాటుగా మరి ఆ సామాజిక మరి చైతన్యాన్ని కలిగించడానికి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము చేపడుతూ ఉన్నాం. అనేక మందికి దీని గురించిన అవగాహన కూడా కలుగజేస్తున్నాం. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మన విశాఖపట్నంలో పెద్ద ఎత్తున మరి పర్యావరణం కోసం కృషి చేస్తూ ఉన్న గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ నుంచి రత్నం గారు కూడా వచ్చి వారి బృందంతో పాటుగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి వారి సహకారాన్ని మాకు అందించి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోకూడదని విశాఖపట్నంలో ఖాళీగా ఉన్న ప్రతి చోట ఎక్కడెక్కడైతే మొక్కలు నాటే అవకాశం ఉందో ప్రతి చోట మొక్కలు నాటడానికి మా వంతు మేము కూడా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. Thank you.